కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం. Praise lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, ప్రతిదినం కృపాక్షేమం అనే యూట్యూబ్లో ఆన్లైన్ గాస్పల్ వీక్షిస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలందరూ కూడా దేవుని కృప తోడై ఉండి నడిపించునుగాక. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది యేసు ప్రభును చేర్చుకుంటున్నారు, కానీ వారి జీవితాల్లో క్రియ జరగట్లే. చాలామంది ఆయనతో పాటు నడుస్తూ ఉన్నారు, వెంబడిస్తున్నారు, కానీ వారి జీవితాల్లో కార్యము జరగట్లే. యేసు ప్రభును చేర్చుకుంటే చాలు అనే ఈ చివరి దినాల్లో ఒక శ్రేష్టమైన విషయాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రతిదినము కృపాక్షేమము అనే కార్యక్రమంలో ఆయన క్షేమాన్ని ప్రతిరోజు మనం ఎలా పొందుకోవాలి అంటే ఒకటే ఒక మాట. అదేంటి అంటే యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం 18, 19 వచనం నేను చదువుతాను చూడండి. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నాకు నేనే నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను నీ నీతి సముద్ర తరంగం వలెను ఉండును అని రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క క్షేమం మనం పొందుకోవాలంటే దానికి ఒక సూత్రం ఉంది. అదేంటంటే ఆయన ఆజ్ఞలను మనం ఆలకించాలి, ఆయన ఉపదేశాన్ని అంగీకరించాలి. అదే విషయాన్ని గత 3 రోజులకు మనం ధ్యానం చేస్తున్నాం. ప్రాణం మీద ఆశ విడిచిన వారు, వారిని దేవుడు లేపే పద్ధతి, వారిని దీవించే పద్ధతి ఏంటి అంటే ఒకటే, దేవుడు వారికి ఉపదేశం దయచేయును. ఈరోజు మరి ఈ ఉదయకాల సమయంలో క్షేమాన్ని కోరుకుంటే నీవు ఆయన ఆజ్ఞను నీవు అనుసరించగలిగితే, ఆయనకు ఉపదేశాన్ని నువ్వు గట్టిగా పట్టుకోగలిగితే, బైబిల్ చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పింది, నీ క్షేమము సముద్ర తరంగం వలె ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిశ్చయంగా ఈరోజు దేవుని క్షేమంతో నీవు నింపబడదువు గాక. నిశ్చయంగా ఈ రోజంతా కూడా ఆయన క్షేమం నీతో కూడా ఉండి నడిపించును గాక. అయితే నీవు ఆయన మాట వినాలి, అయితే నీవు ఆయనను చేర్చుకోవాలి. గమనించండి, ఈరోజు ఒక సత్యాన్ని, మరొక సత్యాన్ని మీకు తెలియజేస్తాను. లూకా సువార్త 8వ అధ్యాయం 40 వచనంలో ఒక మాట ఉంది.
జన సమూహము ఆయన కొరకు ఎదురు చూచుచుండెను గనుక యేసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. ఇక్కడ ఈ లూకా సువార్త 8వ అధ్యాయంలో రెండు రకాలైన సంగతులు ఉన్నాయి. ఒకటి, అక్కడున్నట్టు ప్రజలు యేసు ప్రభు కోసం ఎదురు చూస్తుండగా ఆయన తిరిగి వచ్చాడు. నిజమే, మనం ఎవరైతే యేసు ప్రభు కోసం చూస్తుంటారో వారి ఎద్దుకు వచ్చే దేవుడు. ఆయన వాక్యం కోసము ఎదురు చూస్తున్న వారి కోసము, లేకుంటే ఆయనే కావాలని కోరుకుంటున్న వారి కోసం ఆయన తిరిగి వచ్చిన దేవుడు. అయితే ఇక్కడ మనం చదివిన ఈ వచనాల్లో అప్పుడు వారు చేర్చుకొనిరి అని రాయబడింది. నిజమే, నిజంగా వాళ్ళ హృదయంలో వాళ్ళ జీవితాల్లో వారు చేర్చుకున్నట్లుగా మనం చూస్తాం. అయితే చేర్చుకోవడం అంటే ఏంటి? దేవుణ్ణి మనం చేర్చుకోవడం అంటే ఏంటి? యేసు ప్రభును మనం చేర్చుకోవడం అంటే ఏంటి? చేర్చుకోవడం అంటే ఇంట్లో క్యాలెండర్లో దేవునికి మాటలు వినడమా, లేకుంటే బైబిల్ మన ఇంట్లో ఉండడమా? ఇవన్నీ కాదు. ఆయన చేర్చుకోవడం అంటే విశ్వాసంతో నమ్మడం, విశ్వాసంతో ఆయన్ను మన బ్రతుకులోకి రావడానికి కావలసినటువంటి అవకాశాన్ని మనం ఇవ్వడం. ఇక్కడ మనం చదివిన ఈ అధ్యాయంలో ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఒక అధికారి వచ్చాడు. 41 వచనం, అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అని ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి, ఒక్కతే కుమార్తె చావ సిద్ధంగా ఉన్నది కనుక తన ఇంటికి రమ్మని ఆయన బతిమాలు కొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు అందరూ చేర్చుకున్నారు, కానీ ఎవరు కూడా ఇంటికి రమ్మనలేదు. ఈ రోజుల్లో కూడా భక్తి అలానే ఉండిపోతుంది. హృదయంలో చేర్చుకున్నామంటారు, ఇంట్లో చేర్చుకున్నామంటారు, నేను నా ఇంటి వారు యెహోవాను స్తుతిస్తున్నామంటారు, కానీ ఎవరు కూడా రండి ప్రభు మా ఇంటికని ఆయన దేవుడిని అడగరు. ఆయన దగ్గరకు వస్తారు, ఇస్తారు, చేస్తారు, కానీ వాళ్ళ జీవితాల్లోకి ఆయన కార్యము చేయగలిగినట్లుగా మా ఇంట్లోకి రండి ప్రభు అని బ్రతిమలాడరు. కానీ ఒక అధికారి తను తను తగ్గించుకొని అంత ముందులో తన హోదా తన స్థితిని వదులుకొని యేసు ప్రభు వద్దకు వచ్చి కాళ్ళ మీద పడి బ్రతిమలాడుకుంటున్నాడు. ఎందుకంటే తన కుమార్తె గురించి, తన కుమార్తె చావు సిద్ధంగా ఉందని ఎరిగి ఆయన మాత్రం విడిపిస్తాడని నమ్మి ఆయన యొద్దకు వచ్చి తను తను తగ్గించుకున్నాడు. ఈ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు హోదాను బట్టి దాన్ని బట్టి మనం ఉండకూడదు, తగ్గించుకుని అడగాలి. ఆయన వచ్చి తన ఇంటికి రమ్మని అడుగుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది కూడా యేసు ప్రభు ఇంటికి తీసుకెళ్తాడు. బైబిల్లో కూడా ఒక పరిసయ్యుడు యేసు ప్రభుని తన ఇంటికి తీసుకెళ్ళాడు, కానీ కనీసం నీళ్లు కూడా ఇవ్వలే కాళ్ళు కడుక్కోవడానికి. ఆ రోజుల్లో యేసు ప్రభు ఇంటిని అంటే యూదులు ఇంటికి తీసుకువెళ్తే ప్రేమతో ఎదురుగా వెళ్ళి ఆహ్వానించి ముద్దు పెట్టుకొని నీళ్ళు ఇచ్చి వాళ్ళకు ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఇవన్నీ ఏమి చేయలే, జస్ట్ ఆయన యేసు ప్రభు నా ఇంటికి వచ్చాడు అనేకులకు చెప్పుకోవడానికి మాత్రమే యేసు ప్రభుని చేర్చుకున్నాడు. కానీ మరియ వచ్చి కన్నీటితో ఆయన పాదాలు కడిగి సమాధానం పొందుకుంది. అంటే ఈరోజు నువ్వు ఏ విధంగా చేర్చుకుంటున్నావు? ప్రభువుని ఏ విధంగా నువ్వు చేర్చుకుంటున్నావు? నువ్వు చేర్చుకున్న విధానాన్ని బట్టి నీ బ్రతుకుల్లో నీ దుఃఖం తొలగిపోతుంది, నీ కుటుంబంలో ఉండే వేదన తొలగిపోతుంది, నీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే నువ్వు ఎలా చేర్చుకోవాలి అంటే మొదట నీ ఇంటికి రమ్మని మనస్ఫూర్తిగా ఆయన మాత్రమే చేయగలిగిన దేవుడు నమ్మి పిలవాలి. అందుకని ఆయన ఎద్దుకు వచ్చేవాడు, ఆయన ఉన్నాడు, అడిగిన వారికి ఫలం దయచేస్తారు, నమ్మవలెను కదా అని బైబిల్లో రాయబడింది కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో ఉంది కదా. అలానే ఈయన నమ్మి వచ్చాడు. నమ్మి వచ్చిన వారి వెంట ఆయన వెళ్ళాడు. ఇప్పుడు కానీ మనం చదివితే ఆయన వెంట వెళ్ళడానికి సిద్ధపడినట్లుగా మనం చూస్తాం. రమ్మని బతిమాలు కొన్ని గనుక ఆయన వెళ్ళుచుండగానే రాయబడింది. గమనించండి, ఎవరైతే హృదయపూర్వక రండి ప్రభు నా కుటుంబంలోకి, ఖచ్చితంగా ఆయన వస్తాడు. ఈరోజు నీ సమస్యలు ఉన్నావా, నువ్వు బాధల్లో ఉన్నావా, వాటిని తొలగించుకోవడానికి ప్రభు నా కుటుంబంలోకి రండి, ప్రభు నాతో కూడా రండి, ప్రభు ఇదిగో నీ సన్నిధి నాతో కూడా ఉంటే నా జీవితం బాగుపడుతుంది. మోషే కూడా నిన్ను వదిలి మేము ఎక్కడికి వెళ్తాం ప్రభా, నీ సన్నిధి లేకుండా మేము ఎక్కడికి వెళ్తాం, నువ్వు సన్నిధి లేకుండా మేము ఎక్కడికి వెళ్ళము, ఖచ్చితంగా మీరు మాతో ఉండాలి ప్రభా అని బతిమలాడుకున్నట్లుగా ఆయన సన్నిధి మనతో ఉంటే క్షేమాన్ని ఇస్తుంది కదా. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి మనం కాపాడుతుంది కదా. కాబట్టి ఈరోజు నువ్వు ఏ విధంగా చేర్చుకుంటున్నావు? ఆయన నువ్వు అడిగితే, మనస్ఫూర్తిగా నువ్వు కోరుకుంటే ఆయన నిన్ను నీ కుటుంబంలోని సమస్యను, బాధను తొలగించడానికి నీతో పాటు వచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే వెలుచు ఉన్నప్పుడు ఇంకొక స్త్రీ అక్కడికి వచ్చింది. ఈమె 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ. అయితే ఈమె గురించి ఒక మాట మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనం. 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతా వ్యయం చేసుకుని ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని ఆయన వస్త్రపు మాత్రం ముట్టిన బాగుపడుతును అనుకుని జన సమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపును ముట్టెను. వెంటనే ఆమె దార కట్టెను. నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నువ్వు నమ్మి వచ్చావు, కానీ నమ్మిన వారి జీవితాల్లో క్రియ చేస్తాడు కదా. నువ్వు నమ్మి ఆయన దగ్గరికి వస్తే ఏ క్రియ జరిగింది నీ జీవితాల్లో? ఈమె జీవితాల్లో ఆమె బ్రతుకును బాగుపరచడానికి దేవునిలో నుంచి, ప్రభుని యేసుక్రీస్తులో నుంచి ఒక ప్రభావం బయలు వెళ్ళి ఆమెను బాగుపరిచింది. దేనిని బట్టి? నమ్మి వచ్చిన దాన్ని బట్టి, ఆయన విడిపిస్తాడని వచ్చిన దాన్ని బట్టి. గమనించండి ప్రియులారా, మనం యేసు ప్రభు యొద్దకు వస్తే ఆయన ప్రభావం మన బ్రతుకులోకి రావాలి. అప్పుడే మన జీవితాలు బాగుపడతాయి, మన సమస్యలు పోగొట్టుకుంటాం. అప్పటి వరకు మనం ఏదైతే బాధ పెట్టిందో, అప్పటి వరకు మనం ఏదైతే ఇబ్బంది పెట్టిందో అది అరికట్టగా పెడుతుంది. కాబట్టి ఈరోజు నువ్వు ఏ విధంగా యేసు ప్రభు యొద్దకు వచ్చావు? ఆయన దగ్గర వచ్చిన నీవు కనీసం ఆయన ప్రభావం నీలోకి ప్రవేశించి, నీలోకి వచ్చి నీ బ్రతుకులు బాగు చేసే విధంగా నమ్ముతున్నావా? అందరూ ఆయన దగ్గరకు వస్తారు, కానీ ఆయన ప్రభావాన్ని పొందుకోలేకపోతున్నారు. ఈరోజు ఆదివారం కదా, ఆయన దగ్గరికి వెళ్తూ ఉన్నాం. మరి ఆ మందిరంలో ఉన్న ప్రభావాన్ని, మందిరంలో ఆరాధన చేస్తున్నప్పుడు ఉన్నటువంటి దేవుని కృపను పొందుకోగలిగినట్లుగా, నీలోకి వచ్చి ఒక సమాధానం ఇవ్వగలిగినట్లుగా నువ్వు ఆరాధన చేస్తున్నావా, ప్రార్థన చేస్తున్నావా? ఏ విధంగా యేసు ప్రభు యొద్దకు వచ్చావు?
ఏ విధంగా యేసు ప్రభుడు చేర్చుకున్నావు? మార్త కూడా యేసు ప్రభుని ఇంట చేర్చుకొని ఒక మూలన కూర్చోబెట్టి తన పని తను చేసుకున్నట్టుగా ఈరోజు చేర్చుకున్నాము చెప్పుకోవడానికి విశ్వాసులుగా మారిపోతున్నారు. అయితే మరియా యేసు పాదముల యొద్ద కూర్చున్నది. చేర్చుకున్న వారము ఆయన పాదముల యొద్ద కూర్చోవాలి. అందుకనే మార్తాతో ప్రభు అంటాడు, ఉత్తమమైన దాన్ని మరి ఏర్పరచుకుందని. మరి నువ్వు ఏ విధంగా చేర్చుకున్నావు ప్రియులారా? మరి చేర్చుకుంటే ఆయన ప్రభావం నీలోకి వచ్చిందా? చేర్చుకుంటే ఆయన నీతో పాటు రాగలిగినటువంటి విశ్వాసం నీలో ఉందా? గమనించండి, నువ్వు యేసు ప్రభును చేర్చుకుంటే ఆయన ప్రభావం నీలోకి వచ్చి నీ బ్రతుకులో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించి ప్రతి బాధను తీసివేసి నీకు నెమ్మది కలగచేస్తుంది. వెంటనే రక్తధార కట్టెను రాయబడింది. వెంటనే నీ సమస్యకు పరిష్కారం కలుగుతుంది. వెంటనే నీ బ్రతుకులో ఒక నెమ్మది కలుగుతుంది. కాబట్టి యేసు ప్రభును నువ్వు ఏ విధంగా చేర్చుకున్నావు? చేర్చుకుంటే ప్రభావం నీలోకి వచ్చిందా? కాబట్టి యేసు ప్రభును నువ్వు చేర్చుకున్నావు. ఎన్ని సంవత్సరాలుగా ప్రభును కలిగి ఉన్నావు? చూడండి, అక్కడ మనం చదివితే ఆయన ప్రభావం వెళ్ళింది అని చెప్పినప్పుడు పేతురు అంటాడు, ప్రభా అందరు నీ మీద పడుతున్నారు కదా అంటారు. అంటే ఆయనతో ఉన్నవారు ఉన్నారు, ఆయన పక్కన నడిచిన వారు ఉన్నారు, ఆయనతో పాటు వెళ్తున్న వారు ఉన్నారు, టచ్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరిలోకి ప్రభావం రాలేదు. అంటే ఈ రోజుల్లో కూడా ఆయనతో కూడా ఉన్నవారము, ఆయన పక్కన నిలిచిన వారము అనుకుంటాం, కానీ దానివల్ల ఉపయోగం లేదు. ఆయన ప్రభావం మనలోకి రాకపోతే ఆయనతో ఉండినా ఆయన పక్కన ఉండినా మన జీవితాల కార్యం జరగవు కదా. కాబట్టి ఈరోజు నువ్వు ఏ విధంగా చేర్చుకున్నావు? ఆమె వెనక నుండి వచ్చి ముట్టి స్వస్థత పొందింది. ఆయన పక్కన లేదు, ఆయన ఎదుటికి రాలేనటువంటి దీనస్థితి. కానీ విశ్వాసం ఆమె జీవితంలో క్రియ జరిగించినట్టుగా మనం చూస్తాం. రెండవదిగా యాయిరు కూడా తన ఇంటికి రమ్మని బతిమలాడాడు. అయితే ఇంటికి వెళ్తున్న సందర్భాల్లో ఇంటి దగ్గర నుంచి ఒక వార్త వచ్చింది, నీ కుమార్తె చనిపోయింది, బోధకుని శ్రమ పెట్టొద్దని చెప్పారు. అయితే యేసు ప్రభు చెప్పాడు, నువ్వు నమ్మకం మాత్రమే ఉంచు అన్నాడు. ఏది నమ్మాలి? ఎదురుగా చనిపోయిందని చెప్పిన మాట నమ్మాలా? యేసు ప్రభు మాట నమ్మాలా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యము అని రాయబడింది. ఇప్పుడు యాయిరు 12 ఏండ్ల రక్తస్రావం కలిగిన స్త్రీ యొక్క విశ్వాసాన్ని చూశాడు, తను బలపరచబడ్డాడు. ఇప్పుడు యేసు ప్రభు నమ్మాడు. కాబట్టి యేసు ప్రభు నమ్మి పరిస్థితులను బట్టి చూడకుండా, దాని మీద విశ్వసించకుండా, మనుషులు చెప్పిన దాన్ని బట్టి నమ్మకుండా యేసు ప్రభు చెప్పిన మాట నమ్మి ఆయన తన ఇంటికి చేర్చుకున్నాడు. ఈరోజు మన నమ్మకాలు ఎలా ఉన్నాయి? ఎలా చేర్చుకుంటున్నాం? మనం చేర్చుకున్న దాన్ని బట్టి మన జీవితాలు బాగుపడతాయి. ఎప్పుడైతే మనుషుల మాట నమ్మకుండా దేవుని మీదనే ఆధారపడి ఆయన మాట చొప్పున యేసు ప్రభుని యాయీరు తన ఇంటికి తీసుకెళ్ళిన దాన్ని బట్టి ఆయన తన కుమార్తెను ముట్టగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినని రాయబడింది. చూడండి, ఒక మాట చదువుదాం. లూకా సువార్త 8వ అధ్యాయం 54వ వచనంలో, అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని చిన్నదాన లెమ్మని చెప్పగా ఆమె ప్రాణం తిరిగి వచ్చిన కనుక ఆమె వెంటనే లేచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విధంగా చేర్చుకున్నాడు? పరిస్థితులు బాగలేకపోయినా, పరిస్థితులు నమ్మశక్యం కాకపోయినా, యాయిరు యేసు ప్రభును చేర్చుకున్నాడు. కారణం ఏంటంటే ఆయనకు అసాధ్యమైన కార్యం అంటే లేదు. మరి ఈరోజు నీ నమ్మకం ఎలాంటిది? ఏ ఉద్దేశంతో యేసు ప్రభుని చేర్చుకుంటున్నావు? ఎలాంటి పరిస్థితులు యేసు ప్రభుని నమ్ముతున్నావు? ఆయన ఏ కార్యమైనా చేయగలుగుతావనే నమ్మకంతో నువ్వు చేర్చుకుంటున్నావా? నువ్వు చేర్చుకున్న దాన్ని బట్టి నీ జీవితంలో క్రియ జరుగుతుంది. కాబట్టి ఈ రెండు విషయాల్లో ఒకటి, ఆయన యొద్దకు వచ్చిన వాళ్ళు ఆయన ప్రభావాన్ని పొందుకోగలిగినటువంటి స్థితిలో ప్రభువును చేర్చుకోవాలి. లేదా ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం భయపడకుండా మన ఇంట చేర్చుకోవాలి. దానిని బట్టి మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఆయన పక్కన ఉంటే కాదు, ఆయనతో పాటు నడిస్తే కాదు, ఆయన నమ్మామనుకుంటే కాదు. కాబట్టి ఈరోజు నీ జీవితాల్లో ఆయన చేర్చుకో. ఆయన ప్రభావం నీలోకి వచ్చినట్లుగా నమ్మకంతో చేర్చుకో. ఆయన నీ ఇంటికి వచ్చే సమస్యను బాగు చేస్తాడు. విశ్వాసంతో దేవుని చేర్చుకో, ప్రభువును యేసుక్రీస్తుని చేర్చుకో. ఖచ్చితంగా దేవుడు ఆయన కార్యాన్ని జీవితంలో జరిగించి నీ జీవితంలో గొప్ప మేలుని కలగజేస్తాడు. ఇలాంటి కార్యము నీ జీవితంలో కలుగునుగాక అని ప్రకటిస్తూ ముగిస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్.